వచ్చాడండి అండర్ డాగ్ అనేస్తున్నాడంట.
నువ్వేమని అనుకో భయ్యా, అండర్ డాగ్స్కే వండర్స్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ అని చెప్పిన నెల లేటరా మనం చెప్పేది ఆడికి ఎక్కట్లేదు కదా.
అది ఎక్కిందంత దిగిపోతుంది.
చేర్ చెప్పు, రేపు పొద్దున్న ఆఫీస్ ఉంది.
ఎస్.
చేర్స్.
ఆ అమ్మాయి అనాథలకు అన్నం పెట్టలా, గుడ్డి వాళ్ళను రోడ్డు దాటించలా, అలా రొటీన్గా హీరోయిన్ చేసినట్టు ఏది చేయలా. అయినా మనసు మీద స్ట్రాంగ్గా స్టాంప్ వేసింది. I think she's mine. నేను ఏది అంత ఈజీగా అనుకోను. అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను. కృష్ణ ఆశీర్వదించు. బృందా మేడం ఎక్కడున్నారు మేడం? ఇలా అందరూ ఒకేలా కట్టుకున్నారేంటి?
Brinda, come on, pick up the call. Brinda, please please give me a chance to explain. I'm waiting for you outside. I beg you Brinda, please please try to understand.
ఆ మేనేజర్ గాడేనా? ఇంటి వరకు వచ్చాడా?
పెద్ద హెడేక్ లా తయారయ్యాడు.
Restless people.
Hey, क्या रे, दिखता नहीं क्या?
కారు ఉందని ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తావా? ఈ రోడ్డు మీద మీ బాబు అనుకుంటున్నావా?
मेरे गाड़ी को डैश करके मेरे को ही बोलते हो? कौन है रे तू?
కహోనా పేరే కుచ్చు కుచ్చు రీసెంట్లీ వారు.
రీసెంట్లీ
అసలే అడ్రస్ దొరకసి వస్తుంటే Election క్లారిటీకే కదా, మూసుకో.
what are you talking?
ఏ పక్కెళ్ళు. Ma'am, Brinda ma'am, good morning ma'am, how are you?
Who are you?
నన్ను గుర్తుపట్టలేదా? మన ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన టెక్నికల్ ట్రైనింగ్ మ్యామ్. గుర్తుపట్టారా? నన్ను కలిసాం.
Project manager Nandan.
మన ప్రాజెక్ట్ మేనేజరా? Hi sir, good morning sir, how you sir? డిక్కీయా sir? నేను మోస్తాను సార్.
ఏం పని ఇక్కడ?
उसको मैंने ही बुलाया। चलो let's go.
వెళ్ళొస్తాను సార్. ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను. Thank you Krishna. ఇది నిజమా కల? ఎవరిని గిలితే పోద్ది.
अरे
కృష్ణ, ఇది నిజమే. చలో.
రోకో రోకో, సూపర్ మార్కెట్.
గేర్ మార్చినంతసేపు లేదు. ఏంటి కృష్ణ ఇది? మ్యామ్ ఈరోజు అంతా నేను ఫ్రీ, నన్ను ఫుల్గా వాడుకోవచ్చు. వస్తున్నా. హే మీరు మ్యాగీనా? నేను మ్యాగీనే, సేమ్ పించ్. నిజం మ్యామ్, అలా కొన్ని కలుస్తాయి. Close up, same pinch. Brinda ma'am, మన టేస్ట్లు పేస్ట్లు భలే మ్యాచ్ అవుతున్నాయి కదా.
హోంవర్క్ చేసావా? నేనేమన్నా టీచర్నా? Call me Vrinda.
Krishna సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది ఏంటి? Thanks Krishna. హే మీరు స్టే ఫ్రీనా? నేను
సేమ్ పెంచా?
అవును, మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు?
ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు?
దేనికోసం వస్తారు?
అవును, నువ్వు దేనికి వచ్చావు?
హే చిచి, నేను దానికైతే రాలేదు.
దేనికి వచ్చావు చెప్పు. నువ్వు దేనికి వచ్చావు చెప్పు. ఏం చూస్తున్నావు చెప్పు. హలో.
కాఫీ కోసం వచ్చాను. పొద్దున్న కాఫీ తాగిపోతే నాకు డే స్టార్ట్ అవ్వదు. మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీ ఏరియాకి తీసుకొచ్చింది.
కాఫీ.
ప్రామిస్ మ్యామ్, నిజం. బూ. అవును, బృంద రాలేదా?
హెచ్చారనుకున్నాను రా. ఓ పెళ్ళాన్ని పిలిచినట్టే పిలుస్తున్నావు.
సొంత వాళ్ళని అలాగే పిలుస్తాం కదా బ్రో
వాళ్ళు అనుకోవాలి కదా.
అనుకుంటారు.
Wow, nice.
ఏంటి మన వాళ్ళు అందరూ అక్కడ బాగా చిల్ అవుతున్నట్టున్నారు. పద అక్కడికి వెళ్ళి మనం కూడా కంపెనీ ఇద్దాం పద.
Hey Krishna, hi, come come come.
hi.
You guys know him, right? He's the new joinee in our team.
Is it?
वैसे कमाल का आदमी है ये भी। पता है कल क्या हुआ? నువ్వు ఇక్కడ కూకట్పల్లి కదా?
అవును,
इन्होंने अच्छे कॉफी शॉप का सर्च किया गूगल में एंड सीधा कोंडापुरी आ गए मेरे घर।
దొరికే శైలికి.
Glad to meet you.
ఒక మగాడివోయ్ ఉండి ఇంకో మగాడి చేపిస్తున్నావంటే నాకు తెలిసి నువ్వు హోమో అయినా ఉండాలి, లేకపోతే మంచి మసాజర్ అయినా అయి ఉండాలి.
What's happening? కథ మంచి స్పీడ్గా ఉంది. He proposed ఆ Bhanu. Love at first sight.
Congratulations.
Perfect match bro.
Congrats congrats. Class status ఏమీ చూడకుండా proposed. Very proud of you.
Oh, congrats.
Really great.
Me love స్టోరీకి ఏమైనా హెల్ప్ కావాలనుకుంటే చెప్పండి. We are ready any time.
We are there always.
All time, always.
100%.
Always.
Thanks అండి.
నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయటలు నాకు అక్కర్లేదు. ఇక్కడ అనిపిస్తే చాలు. బాయ్.
మంచి జాలీ మూడ్లో ఉన్నారు. నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా?
అదేంలే బాస్, ఆ కొత్త trainee making fun.
How can they do like this?
తను నా గురించి ఏమైనా అడిగిందా?
అదేం లేదు బాస్. అయినా ఇంతకుముందు మీరు బాగానే ఉండేవాళ్ళుగా, ఇప్పుడు ఏమైంది బాస్?
అదంతా మెచ్యూర్డ్ కంటెంట్, మీకు అర్థం కాదులే.
किधर जा रहे हैं?
మ్యామ్ దగ్గరికి. నీకు
कहाँ जा रहे?
ఏక్ డౌట్ హై, అర్జెంట్ ప్రాబ్లం హై, మేడం को బోలో వచ్చేస్తా.
इधर बैठो, हम क्लियर करेंगे। हो गया डाउट क्लियर?
హో గయా.
हो गया।
మేడం అవసరం లేదా?
అవసరం లేదు, तुम जाओ।
వీళ్ళకి ఇలా కాదు, దూల తేరిపోయిన ఒక డౌట్ అడగాలి. దెబ్బకి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళే పంపుతారు.
ये क्या है रे?
So you guys don't know, నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా. ఓకే?
तू बैठ, हम करके आते हैं।
ఏంట్రా వీళ్ళు? ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న వృందాన్ని కలవాల్సిందే. My Sons ఎవడొచ్చినా తగలట్టేస్తా వాళ్ళని.
Nearest exit 16. Yeah, come follow me guys. Bathroom వచ్చామైంది.
తప్పుకోండి తప్పుకోండి.
అది నన్ను కొట్టని కాదురా, మంటలు ఆర్పనికి. వాడికి తీసుకపో.
ఓకే,
Krishna, please help.
లోపలికి వచ్చే. ఎవరు లేరు. గట్టి కొట్టేసింది. పారిపోండి. ఆఫీస్ దగ్గర ప్రభుత్వం ఇక్కడేం చేస్తున్నావే? రా.
ఏ వదులు.
ఏంటి ఊపిరి అట్లా దోదనా?
వద్దు, అక్కర్లేదు.
మరి ఎత్తుకుని తీసుకెళ్ళా? మరి ఏం చేయను?
నువ్వేం చేయద్దు కానీ కృష్ణ ఇక్కడ.
ఎంత ఫైర్ లో ఉన్నా సరే నీ కృష్ణే కావాలా? నీలో అంత ఫైర్ ఉందా? అదిగో కృష్ణ.
కృష్ణ.
నీ ఎంకమ్మ రెండేళ్ళు తిరిగాడు కదా. ఏ లోపలికి వెళ్తున్నావేంట్రా?
బృందారా, వదలండి రా.
కృష్ణ రే.
బృందా, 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 ఎక్కడ? బృందా, బృందా.